ఎన్నో సినిమాలు వస్తున్నాయి. అంటే ఎన్నో అంటే ఎన్నో కాదు, ఒక మూడు సినిమాలు పెద్ద హీరోలు అయితే వస్తున్నాయి. ఆ సినిమాలు మీ అందరు తెలిసిందే. ఒకటి ఫస్ట్ గేమ్ చేంజర్, రెండోది డాకు మహారాజు, మూడోది సంక్రాంతికి వస్తున్నాం. ఈ మాదిరిగా వెంకటేషు, బాలకృష్ణ, రామ్ చరణ్ ఈ మూడు సినిమాలు హిట్ అవ్వాలని నేనైతే కోరుకున్నాను. ఇంకా ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమా, నేను చెప్పిన గేమ్ చేంజర్ సినిమా గురించి నేను గత పది రోజులుగా చెప్తా ఉన్నా. ఈ సినిమా ఖచ్చితంగా యాభై వేల కోట్లు వస్తుందని చెప్పా. ఈసారి యాభై వేల కోట్లు కాదు, లక్ష కోట్లు కూడా వస్తుందని చెప్తున్నా. గ్యారంటీకి వస్తుంది. ఎందుకంటే మనం మొన్న ఆడియో ఫంక్షన్ కూడా చూసుకున్నట్టయితే ఆడియో ఫంక్షన్ చెప్పారన్నమాట క్లారిటీగా టికెట్ల విషయం మీద దిల్ రాజు గారు మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారు దానికి ఓకే చెప్పడం, అలాగే ఏపీలో అందరూ ఎవరు నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, సినిమా థియేటర్ల వాళ్ళు అందరూ, ఆఖరికి సినిమాటోగ్రఫీ మంత్రులు అందరూ కూడా చెప్పారు క్లారిటీగా ఏమని, ఈ సినిమాలు ఇలాంటి సినిమాలు బాగా ఆడాలని. కాబట్టి ఈ సినిమాలు ఖచ్చితంగా ఆడిస్తాము, ఈ సంక్రాంతికి అన్ని సినిమాలు హిట్ అవ్వాలని అందరూ కోరుకున్నారు. దాంట్లో నేను కూడా కోరుకున్నా. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే గేమ్ చేంజర్ సినిమా నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే రామ్ చరణ్ ఒక గ్లోబల్ స్టార్ అయినా కాబట్టి ఈ గ్లోబల్లో ఖచ్చితంగా ఆ సినిమాకి లక్ష కోట్లు వస్తాయి. ఎలా వస్తాయని కూడా చెప్పే ఏమని, ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆ సినిమా ఆడిస్తేనే వస్తుందని చెప్పిన. ఇంకా అది ఆడిస్తారో ఇంకా దాన్ని ఇంకా ఆపేస్తారు, ఇంకా మీ ఇష్టం అయితే. నేనైతే ఆడిస్తేనే వస్తానని చెప్పిన. పైగా రాత్రి కూడా అంటే కొంతమంది అటాక్ అనమాట, అంటే దాని గురించి మాట్లాడకని. కాబట్టి నేనేదో ఫ్యాన్ని, నేను అభిమానంతో చెప్తున్నా. నేను రామ్ చరణ్ పెద్ద ఫ్యాన్. నేను ఫ్యాన్ అవ్వడం వల్ల ఇది చెప్పిన ఏమని, సినిమా ఆడాలని పబ్లిసిటీ చేసి అంతే.
అంటే కొట్టడానికి వచ్చినారు నీ మీదకి అటాక్ అంటే?
అవును, కొట్టడానికి కదా వచ్చారు, అయితే వచ్చారు, రకరకాలు మాట్లాడారు. ఇవన్నీ ఏందంటే ఇది కరెక్ట్ కాదు. ఇది నేనేం గెలవలా, నేను నేనేం చేయలే.
ఎవరు గెలిచినారు, నువ్వా వాళ్ళ?
రాని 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 ఈసారి అది రాని మళ్ళీ రాని, ఎంతమంది వచ్చి కొట్టినా నేను మాత్రం మాట అయితే మార్చనన్నమాట. నేను ఆ సినిమా ఆడాలని అభిమానంతో చెప్తున్నా, అంతేగాని నాకెవరు డబ్బులేం ఇవ్వలేదు. కాబట్టి ఇదంతా అభిమానంతోనే మాట్లాడుతున్నాను. అదే విధంగా ఏంటంటే అన్ని సినిమాలు కూడా బాగా ఆడాలని చెప్తున్నా. ఇంకా బాలకృష్ణ డాకు మారా సినిమా, ఇంకా బాలకృష్ణ అయితే దబిడి దిబిడి అన్నాడు అంతే, అబ్బా మామూలుగా లేదు. అంటే ఆయనకి వయసు కాస్త ఎక్కువ పడ్డా కూడా చిన్న పిల్లల్లో చేస్తున్నాడు అనమాట. అదైతే చాలా బాగుంది. ఇంకా వెంకటేష్, ఇంకా వెంకటేష్ అయితే ఇంకా comedy, ఇంకా comedy కాకుండా మరి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా వెంకటేష్ సినిమా చూస్తారు. ఆ సినిమా కూడా బాగా ఆడుతుంది. అన్ని సినిమాలు బాగా ఆడతాయి. కానీ గేమ్ చేంజర్ సినిమా కాస్త ఆయన ఒక స్టార్ హీరో కాబట్టి ఆయన కొద్దిగా యంగ్ మ్యాను కాబట్టి ఏంటంటే అతను డ్యాన్స్లు వేసినా, ఫైట్లు చేసినా, ఏదైనా యాక్టింగ్ చేసినా కాస్త చూడడానికి బాగుంటుంది. ఆఖరికి రొమాన్స్ చేసినా కూడా. కాబట్టి ఏంటంటే ఈ సంక్రాంతికి వచ్చే అన్ని సినిమాలు కూడా బాగా ఆడాలి. అన్ని సినిమాలు అందరం ఆదరిద్దాం, అన్ని సినిమాలకి మనం అందరం వెళదాం.
మరి సంక్రాంతి విన్నర్ ఎవరు?
తర్వాత సంక్రాంతి ఏమంటారు ఇంక చెప్పాల్సింది గేమ్ చేంజర్ అంతే.
ఇంకా సంక్రాంతికి ఖచ్చితంగా గేమ్ చేంజర్ పక్క. నేను మళ్ళీ ఇంకొక నెల తర్వాత వచ్చి అందరితో మాట్లాడతా. ఈ సినిమా కానీ ఆడకపోతే, గేమ్ చేంజర్ సినిమా కానీ ఆడకపోతే సర్లే, ఇంక మా త- ఇంక మా తర్వాత మాట్లాడుకో. వద్దు, ఊరేసుకో, నువ్వు వేసుకుంటావు ఊరు, నేను వేసుకుంటాను. పట్టుకో, ఇంక పట్టుకో సార్.